కాకినాడ అన్నదాన సమాజంలో ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ పురస్కరించుకుని పేదలకు వస్త్రదానం, భారీ అన్నదానం చేయడం జరుగుతుందని దేవాదాయ ధర్మదాయ శాఖ అధికారి పుల్లి నారాయణరావు పేర్కొన్నారు. ఇక పండుగను పురస్కరించుకుని పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. అనంతరం అన్నదానానికి చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఘనంగా పేదలకు వస్త్ర అన్నదానం చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇక అన్నదానం సమాజం చైర్మన్ మమ్మిడి శ్రీను, ఈవో చందన, వైసీపీ నాయకులు పసుపులేటి చంద్రశేఖర్, జెండా విష్ణు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ రోజున కోకనాయ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థ ఎంతో దినదినాభివృద్ధి చెందుతుంది. అలాగే ఇక్కడ నిత్యం కూడా పేదవారికి అన్నదానం ఒక కార్యక్రమంగా దాత మహాదాత ఈరోజు ఈ ఈ యొక్క పండగ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా పేదలందరికీ కూడా వస్త్రదానం అలాగే అన్నదానం కూడా చేయవలసిందిగా కూడా వారు ఎప్పుడూ వీలు రాసి మా యొక్క రిజిస్టర్లో కూడా నమోదు చేసి ఉన్నారు. ఆ ప్రకారమే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మన మిగతా అందరి నాయకుల యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ సంస్థ ఎంతో అభివృద్ధి చెందడానికి కూడా, ఆస్తులు కాపాడడానికి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ముందుంటుంది. వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క సంస్థ అన్నిటికీ కూడా మన దినదినాభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఎమ్మెల్యే గారికి అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు. అలాగే ముఖ్యంగా యువ గారు కూడా ఈ యొక్క సంస్థ అభివృద్ధికి కూడా చాలా సహాయ సహకారాలు, అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందడానికి కారకులయ్యారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు చేసుకుంటున్నాం ఈ సందర్భంగానే. ఉంటాను.